ఇడుపులపాయ నుంచి గన్నవరం చేరుకున్న జగన్. గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయానికి ఇడుపులపాయ నుంచి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతి చేరుకున్నారు. వారికి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్, మేయర్ రాయన భాగ్యలక్ష్మి, వైసీపీ శ్రేణులు స్వాగతం పలికారు. అనంతరం ఆయన గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి రోడ్డు మార్గాన తాడేపల్లి నివాసానికి బయలుదేరి వెళ్లారు.
ఎదరగాలండి, ఎదరగాలండి, నీకేం ఉండదు తమ్ముడు. అడిగిరి ఉన్నాడు.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.